సర్వశక్తిమంతుడవు సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరిస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల్లో బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న బిడ్డలకు ఆరోగ్యమును, శక్తిని, డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీ కృపనివ్వండి. మీ సమాధానం బిడ్డలకు ఇచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, శ్రేష్టమైన జ్ఞానము, ఆరోగ్యము, మీ శక్తి, బలము, ఉన్నతమైన స్థితిలో బిడ్డలను ఉంచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి, బలపరచండి. గర్భఫలం కావలసిన వారు ఉన్నారు, గర్భఫలం దయచేయండి. వివాహాలు కావలసిన వారు ఉన్నారు, వారికి వివాహాలను సిద్ధపరచండి. సత్యనారాయణ గారి గురించి ప్రార్థిస్తున్నాం, పీటర్ గారి గురించి ప్రార్థిస్తున్నాం, అనారోగ్యంగా ఉన్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. మీరే బలపరచమని, సార్వత్రిక సంఘంలో చేర్చబడబోయే ప్రతి సంఘాన్ని దర్శించమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఆరో చరణం వరకు మనం మొన్న ధ్యానించాం. ఈరోజు ఏడు ఎనిమిది చరణాలు ధ్యానం చేద్దామండి. కీర్తనలు ఇరవై ఐదవ అధ్యాయం ఏడు ఎనిమిది చరణాలు. ఏడో చరణం చూద్దాం. నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకము. యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. ఎనిమిదో చరణం. యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. ఈ ఇరవై ఐదవ అధ్యాయంలో ఏడెనిమిది చరణాలతో పాటు ఒకసారి పదకొండో చరణాన్ని కూడా చూస్తే, యెహోవా నా పాపము బహుఘోరమైనది, నీ నామమును బట్టి దాన్ని క్షమింపుము. అంటే పాపం విషయంలో దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు క్షమించమని. అట్లాగే పద్దెనిమిదవ అధ్యాయం, ఇదే కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో గనక మనం చూస్తే, దోషక్రియలు నేను చేయనల్లకుంటిని, ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని. అంటే పాపం విషయంలో కీర్తనకారుడు మరొకసారి దేవుని దగ్గర చెబుతూ ఉన్నాడు దావీదు గారు. అలా పాపాన్ని గురించి చెబుతూ, పాపాన్ని గురించి ఒప్పుకుంటూ దేవుని దగ్గర యథార్థతను కోరుతా ఉన్నాడు. అంటే తనకింకా ఆశాభావం మిగిలి ఉంది. కేవలం దేవుని కరుణ, దేవుని ప్రేమ, దేవుని మంచితనాల వల్లే ఆ కాపుదల ఉంటుంది, దీవెన ఉంటుందనే విషయం దావీదుకి తెలుసు. అయితే ఈ ఏడో చరణం విషయంలో నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకము అంటున్నాడు ఆయన. అంటే ఒకసారి ఆయన దగ్గర మనం క్షమాపణ అడిగితే, క్షమించమని అడిగితే మన పాపాలన్నీ దేవుడు క్షమించువాడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అవి ఎన్నడూ కూడా ఆయన జ్ఞాపకం చేసుకోడు. జ్ఞాపకం చేసుకొనకము అంటున్నాడు దావీదు. ఆయన జ్ఞాపకం చేసుకోడు.
యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఇరవై ఐదు వచనమండి. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను. అక్కడ కీర్తనకారుడైన దావీదు చెప్తూ ఉన్నాడు, అయా నా బాల్య పాపములు నా అతిక్రమాలు నీవు జ్ఞాపకము చేసుకొనకము అంటున్నాడు. ఒకసారి క్షమించిన తర్వాత దేవుడు అంటున్నాడు, ఇక ఎన్నడూ కూడా నేను నా చిత్తానుసారంగా నీ అతిక్రమాలు నేను తుడిచేశాను, ఇక నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను అంటున్నాడు ఆయన. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి ముప్పై నాలుగులో కూడా అదే మాట మనం చూస్తామండి. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి ముప్పై నాలుగులో కూడా అదే మాట మనం చూస్తాం. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక నెన్నడూ జ్ఞాపకం చేసుకొనను గనుక అల్పులేమి ఘనులేమి అందరూ నన్ను ఎరుగుదురు. ఇదే యెహోవా వాక్కు. ప్రియులరా, దేవుని దగ్గర మనం మన పాపాలు ఒప్పుకుంటే ఆయన తప్పనిసరిగా మన దోషాలు క్షమించి వాటి ఆ పాపాలకి ఎన్నడూ కూడా మన పాపాలకి ఎన్నడూ కూడా ఆయన జ్ఞాపకం చేసుకోను అని ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. కానీ మనమే జ్ఞాపకం చేసుకుంటాం, మనమే ప్రార్థన చేస్తాం, దేవా పాపిని, ఘోర పాపిని, పలానా పాపం చేశానని. ఒకసారి ఆయన దగ్గర ఒప్పుకున్న తర్వాత విడిచిపెట్టేసేయాలి. ఎందుకు మనం అలాగా జ్ఞాపకం చేసుకుంటాం అని అంటే, సాతానుగాడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. వాడి పనే అది. నువ్వు పలానా పాపివి, నువ్వు ఎంత పెద్ద పాపివి, నువ్వు ఈ పాపం చేసావు గనుక నువ్వేం పరిశుద్ధుడు కాదు అని చెప్తూ ఉంటాడు వాడు. సో దేవుని వాక్యాన్ని నమ్ముదాం, దేవుని మాటను మనం జ్ఞాపకం పెట్టుకుని, ఆయన అంటాడు కదా కీర్తనకారుడు, నా బాల్య పాపాలు నా అతిక్రమాలు జ్ఞాపకం చేసుకొనకము, యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములు ఉంచుకోను. నా పాపాలు కాదు, నన్ను జ్ఞాపకం ఉంచుకోమని కీర్తనకారుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. కాబట్టి దావీదు చేసినట్లుగా మనం కూడా ప్రార్థన చేయాల్సిన వారమై ఉన్నాం. దావీదు చేసినట్టుగా మనం కూడా విజ్ఞాపన చేయాల్సిన వారమై ఉన్నాం. ఇక ఎనిమిదో చరణాన్ని గనక మనం చూస్తే, దేవుడు జాలి తలచి పాపాత్ములకు ఉపదేశించకపోతే మనలో ఏ ఒక్కరికి కూడా సత్యం తెలిసేది కాదు. ఆయనంతటా ఆయన ప్రత్యక్షపరుచుకొనకపోతే, దేవుడంతటా దేవుడే తన కుమారుణ్ణి పంపించకపోతే ఈ లోకానికి రక్షణ లేదు. అన్యులకు దేవుని దగ్గరికి వచ్చే అవకాశం లేదండి. అయితే దేవుడు తన శత్రువులను మిత్రులుగా చేసుకోదలచి వారి పట్ల ఆయన జాలి చూపిస్తూ ఉంటాడు. ఆ మాటే ఎనిమిదో చరణంలో చూస్తున్నాం. యెహోవా ఉత్తముడు అంటే చాలా మంచివాడు, ఆయన యథార్థవంతుడునై ఉన్నాడు. కావున తన మార్గమును గురించి ఆయన పాపులకు ఉపదేశించెను. పాపులు ఆయన ఉపదేశ మార్గాన్ని విని పాపులకు ఆయన తన ఉపదేశాన్ని ఉపదేశించినప్పుడు వారి యొక్క పాపాలు విడిచిపెట్టి ఆయన దగ్గరికి రావడం కోసం పాపులకు ఆయన తన యొక్క మార్గాన్ని గురించి తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి దేవుని యొక్క వాక్యములో కీర్తనకారుని బాల్య పాపాలు ఆయన జ్ఞాపకం చేసుకొనకూడదని విన్నపం, తన పాపాలు యెహోవా క్షమించాలని కోరుకుంటున్నాడని తెలుపుతుంది. కీర్తనకారుని పాపాలు క్షమించబడినప్పుడే యెహోవా కీర్తనకారుణ్ణి జ్ఞాపకం చేసుకుని అతనికి మేలు చేస్తాడు. అంటే మన పాపాలు క్షమించబడితేనే మనల్ని దేవుడు జ్ఞాపకంలో ఉంచుకుంటాడు, మనం పరిశుద్ధులం అవుతాం గనక. డెబ్బై నాలుగవ అధ్యాయం రెండో చరణంలో ఈ మాట మనం చూడొచ్చండి కీర్తనల్లో. నీ స్వాస్థ్య గోత్రమును నీకు నీవు పూర్వం సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. సో మన పాపాలు క్షమించబడినప్పుడే మనల్ని దేవుడు దగ్గరకు చేర్చుకుంటాడు. కాబట్టి దేవుని త్రోవలు, దేవుని మార్గాలు ఆయన మనకి బోధించినప్పుడు తప్పనిసరిగా మనము వాటిని అనుసరించి నడుచుకోగలుగుతాం. అందుకే ఆ మాట చెప్తున్నాడు, ఆయన ఉత్తముడు, యథార్థవంతుడు అనే మాట అక్కడ మనం చూస్తున్నామండి. ఆయన మార్గములో పయనిస్తే ఆ మార్గాన్ని పాపులకు ఉపదేశించాడు. అనగా మనకి ఎప్పుడైతే ఆయన మార్గములో నడిచామో అప్పుడు పాపాన్ని విడిచిపెట్టి ఆయన పాపాన్ని క్షమించాడు గనుక మనం దేవుని బిడ్డలమయ్యాం, దేవుని కుమారులమయ్యాం. ఎప్పుడైతే పాపాన్ని విడిచిపెడతామో అప్పుడు దేవుని కుమారులమవుతాం. అప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకంలో ఉంచుకుంటాడు, మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు ఆయన. కాబట్టి పాపం విషయంలో ఒకసారి విడిచిపెట్టిన తర్వాత ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు, మనల్ని జ్ఞాపకంలో ఉంచుకుంటాడు. అందుకే తన మార్గాన్ని ఆయన ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కీర్తనలో అరవై ఐదు పదకొండులో ఉంటుంది కదా, సంవత్సరమును నీ దయా కిరీటం ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారం వెదజల్లుచున్నవి అని. అంటే ఆయన అడుగు జాడలు, ఆయన మార్గములు, ఆయన జీవించిన జీవన విధానము అది సారం కలిగింది, ఫలభరితమైనటువంటి జీవితం కలిగింది. అటువంటి ఆయన జాడల్లో పయనిస్తే, అదే మాట చెప్తున్నాడు అక్కడ, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. అంటే దేవుని సారవంతమైన జీవితాన్ని, ఫలభరితమైన జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని ఆయన మార్గములో ఆయన కలిగి ఉన్నారు. కాబట్టి ఆ మార్గములో గనక మనం పయనిస్తే, ఆ మార్గాన్ని గురించి కనుక మనం తెలుసుకుంటే తప్పనిసరిగా పాపము నుండి మనము విడిపించబడతాం. అట్లా విడిపించబడ్డానికి ఆయన ఉత్తముడు, మంచివాడు, యథార్థవంతుడు గనుక మన పాపాలను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు ఆయన.
కీర్తనకారుడు చెప్పినట్టుగా మనం కూడా చెప్పగలిగితే, అయ్యా నా బాల్య పాపములు నా అతిక్రమములు దయచేసి జ్ఞాపకం చేసుకోవద్దు అంటే, ఒకసారి మనం క్షమాపణ దేవుని దగ్గర అడిగితే, పశ్చాత్తాపడి దేవుని దగ్గర క్షమించమని అడిగితే తప్పనిసరిగా మన పాపాలు దేవుడు క్షమిస్తాడు. ఆయన దయచొప్పున మనల్ని జ్ఞాపకంలో ఉంచుకుంటాడు. ఆయన ఉత్తముడు, యథార్థవంతుడు గనుక ఆయన మార్గాన్ని మనకు బోధించి ఆ సన్మార్గములో, సారవంతమైన సన్మార్గములో మనల్ని దేవుడు నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగే మనం ఆయన సన్మార్గములో పయనించి ఆయన బిడ్డలుగా జీవిస్తూ పరిశుద్ధమైన జీవితాన్ని గడుపుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ.